హలో అండి, welcome to Sushi channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే వీడియో పోస్ట్ చేయక చాలా రోజులు అయిపోయింది. మధ్యలో చాలా గ్యాప్ అయితే వచ్చింది. ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయలేదంటే, మా పెద్దత్తమ్మ నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, తనకి హాస్పిటల్లో ఉన్నారనమాట, ఐసీయూలో సీరియస్గా ఉండి. ఇప్పటికైతే కొద్దిగా బెటర్, రూమ్కి షిఫ్ట్ చేశారు. సో ఇప్పటి నుంచి వీడియోస్ పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. తను తొందరగా రికవర్ అవ్వాలని చెప్పేసి మీరందరూ ప్లీజ్ దేవుణ్ణి ప్రార్థించండి. తను తొందరగా తన హెల్త్ ప్రాబ్లం నుంచి రికవర్ అయిపోయి హాస్పిటల్ నుంచి త్వరగా ఇంటికి రావాలని అయితే కోరుకోండి. అండ్ ఇంకా నేనైతే ఇప్పటి నుంచి రోజు వీడియోస్ పెడదామని అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మేమైతే ఈరోజు మధ్యాహ్నం లంచ్కి అయితే పులగము పచ్చిపులుసు చేసుకుందాం అనుకుంటున్నాము. అండ్ ఇంకా శంకర్ వచ్చేసి ఈరోజు బట్టలు అయితే పిండేశాడు. అత్తమ్మ బట్టల దగ్గర ఉన్నారు, నేనైతే ఇంకా వంట దగ్గర ఉన్నాను అనమాట. ఫస్ట్ నువ్వులైతే వేయించేసుకున్నాను. నువ్వులు వేగిపోయే లోపల పులగంకి కావలసిన ఆనియన్స్, పచ్చిమిర్చి తరిగేసుకున్నాను. అట్లే పచ్చి పులుసు కోసం కూడా ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టేసుకున్నాను. శంకర్ వచ్చిపోతే చాలా పని అయితే ఉంటుంది. వన్ వీక్ ఒకసారి వస్తాడు. సో బట్టలు అయితే ఎక్కువ పడిపోతాయి. అత్తమ్మ తీసి పెట్టేసి మడత పెడుతూ ఆరేస్తూ ఉంటారు. ఇంకా ఆ రోజు అయితే ఫుల్ పని ఉంటుంది అని చెప్పేసి ఇంకా పులగం తొందరగా అయిపోతుంది కదా, అందుకే మేమైతే ఈరోజు పులగం పచ్చి పులుసు ఒకటే చేసుకుంటున్నాము. చట్నీ కూడా చేసుకునే వాళ్ళం, కానీ ఇంక ఈసారి అయితే ఓన్లీ పచ్చి పులుసు ఒకటే చేసేసుకుంటున్నాము. నువ్వులైతే ఫ్రై అయిపోయాయి. నువ్వులు ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ పెసరపప్పు కూడా తీసేసుకొని పెసరపప్పు పెసరపప్పు కూడా లైట్గా వేయించేసుకున్నాను. ఎక్కువ వేయించకూడదు, జస్ట్ ఊరికే ఇలా పెసరపప్పు అయితే లైట్గా వేయించేసుకున్నాను. అండ్ పెసరపప్పు వేయి వేగే లోపల నేనైతే టూ కప్స్ పెసరపప్పుకి వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యం తీసేసుకొని తెచ్చుకున్నాను అనమాట. ఈరోజు అయితే పులగము రైస్ కుక్కర్లో చేస్తున్నాము. మామూలుగా అయితే ఎప్పుడు ప్యాన్లో చేసుకునే వాళ్ళము, రైస్ కుక్కర్లో కూడా బాగా వస్తుందని చెప్పేసి ఇలా రైస్ కుక్కర్లో అయితే పులగం చేసేస్తున్నాము. ఒకటిన్నర కప్పు బియ్యంకి రెండు కప్పుల పెసరపప్పు వేసి ఇలా బాగా కడిగేసుకున్న తర్వాత ఎనిమిది కప్పుల వాటర్ అయితే పోసేసుకున్నాము. ఇలా రైస్ కుక్కర్ని ఆన్ చేసుకున్న తర్వాత ఇందులో సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. అండ్ ఇంకా మేము ఎక్కువ పని ఉన్నప్పుడు అత్తమ్మ ఒక పని, నేను ఒక పని, ఇలా పనులు షేర్ చేసుకుంటుంటాం అన్నమాట. అత్తమ్మ అయితే ఇప్పుడు బట్టల దగ్గర ఉన్నారు. ఇంకా నేనైతే ఇక్కడ తిరువాత పెట్టేస్తున్నాను. ప్యాన్లో అయితే ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక కచాపచ్చ దంచిన మిరియాలు, జీలకర్ర వేయాలి. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. అండ్ ఇవి ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు నేనైతే ఇంకా పచ్చి పులుసు కోసం బెల్లం దంచి పెట్టుకుందాం అనుకుంటున్నాను. రైస్ కుక్కర్ అయితే ఆన్ చేసేసాను. పచ్చి పులుసుకి బెల్లం ఇలా అయితే మెత్తగా దంచేసుకుంటున్నాను.
పచ్చి పులుసుకి మామూలుగా అయితే పచ్చిమిరపకాయలు బాగుంటాయి, ఎండుకారం బాగుంటుందా? మేమైతే ఫస్ట్లో ఎండుమిరపకాయ వేయించి వేసుకునే వాళ్ళం. అలా కాకుండా పచ్చిమిరపకాయలు కూడా బాగుంటాయేమో అని చెప్పేసి ఇలా పచ్చిమిరపకాయలతో ట్రై చేస్తున్నాము పచ్చి పులుసుని. మీరైతే నాకు కామెంట్లో చెప్పండి ఏది బాగుంటుందో. నేనైతే ఫస్ట్ మిరియాలు జీలకర్ర వేయలేదు, తర్వాత అత్తమ్మ వచ్చి చెప్పారు మిరియాలు జీలకర్ర వేయమని. ఇంకా అందుకే ఆనియన్స్ అన్నీ పక్కకు జరిపి ఆయిల్లో కొద్దిగా కచాపచగా దంచిన మిరియాలు జీలకర్ర వేసి బాగా నూనెలో వేయించుకున్న తర్వాత బాగా కలిపేస్తున్నాను. అండ్ బెల్లం అయితే దంచడం అయిపోయింది. ఇంకా అత్తమ్మ నేను చేసేస్తాను, నువ్వు వేరే పని చూసుకోపో అని చెప్పారు. ఇంకా అత్తమ్మ అయితే పచ్చి నువ్వులు, పచ్చిమిరపకాయలు, చింతపండు వేసి మిక్సీ అయితే పట్టేశారు. లాస్ట్ మిక్సీ పట్టుకున్న తర్వాత ఆనియన్స్ కలిపేసి తర్వాత పెట్టేస్తారనమాట. పచ్చి పులుసు అయితే ఇలా చేసేసుకుంటాము మేము. మీరైతే నాకు కామెంట్లో చెప్పండి, ఎండు మిరపకాయ ఎండు కారం బాగుంటుందా, పచ్చి పచ్చిమిరపకాయలు బాగుంటాయా పచ్చి పులుసుకి అని చెప్పేసి. పచ్చి పులుసు చట్నీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే బాగుంది. నువ్వుల పచ్చి పులుసుకి నువ్వులు బాగుంటాయా, పల్లీలు బాగుంటాయా? మేమైతే ఎప్పుడు నువ్వులే వాడుకుంటాము, పల్లీలు ఎక్కువ వాడుకోమన్నమాట. అండ్ ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం పేస్ట్, గరం మసాలా కూడా వేసి ఇలా రైస్ కుక్కర్లో అన్నం అయిపోయిన తర్వాత తర్వాత అయితే వేసేసారు. పుల్ పులగం అయితే రెడీ అయిపోయింది. అత్తమ్మ నెయ్యి కూడా వేస్తారనమాట తిరువాతలో. ఇంకెలా పులగము నెయ్యి చట్నీ పచ్చి పులుసు వేసుకొని తింటే చాలా బాగుంది. అసలు బిర్యానీ కూడా పనికిరాదనమాట పులగం ముందు. అత్తమ్మ చాలా బాగా చేస్తారు. ఈరోజు మా లంచ్ అయితే పులగం అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చి పులుసులోకి వంకాయలు వేయించి తీసి ఇందులో బాగా మెత్తగా స్మాష్ చేసి పచ్చి పులుసులో కలుపుకుంటే కూడా చాలా బాగుంటుంది. మేము ఈరోజు అయితే అనుకోకుండా పులగం చేసుకుంటున్నాం కాబట్టి వంకాయలు తెచ్చుకోలేదు. మామూలుగా అయితే అత్తమ్మ అలా కూడా చేస్తారు, పచ్చి పులుసులో వంకాయ వేసి కలుపుతారనమాట బాగా వేయించుకున్న తర్వాత. ఇంక ఇక్కడైతే పిల్లలకైతే నెయిల్ పాలిష్ కనపడింది, ఇద్దరు ఇలా నెయిల్ పాలిష్ అయితే పెట్టుకుంటున్నారు.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు తన్విక? హాయ్, ఏం చేస్తున్నావు? హాయ్ చెప్పు. హాయ్ తన్విక. ఓ తన్విక,
ఇదండి ఈరోజుటి మా వీడియో. మీరు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.
గుడు హాయ్ చెప్పు
కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ ఒకసారి.
Thank you so much, thank you for watching.
Tanvika.
ఈ వీడియో ఇంతే అండి ఈరోజుతో. ఇంకా ఇప్పటి నుంచి డైలీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. మీరైతే నా ఛానల్ సపోర్ట్ చేయండి.